రంగంపేటలో ఆరు చెక్కులు సంగాయపేటలో ఒక ఆరు చెక్కులు కుక్కాపూర్లో ఒక మూడు చెక్కులు మరి ఇక్కడ అంశంపల్లిలో ఒక రెండు చెక్కులు బిస్టాపూర్లో ఒక రెండు చెక్కులు గొచ్చారం ఒక చెక్కు మరి పైతరులో ఒక చెక్కు కుమార్ కుమార్ ఒక మూడు చెక్కులు పోతడిపల్లి రెండు చెక్కులు కుమ్మ ముప్పై నాలుగు చెక్కులు కొత్త చెక్కుపల్లి కూడా రెండు చెక్కులు ఉన్నాయి మొత్తం దీని విలువ ఏంటంటే పదకొండు లక్షల ఎనభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ఇది మా మండలానికి ఇంత సీఎం సహాయ నిధి నుండి నిరుపేదలు ఏదైతే ప్రైవేట్ హాస్పిటల్లో వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని వైద్యం చేసుకున్న తర్వాత అటువంటి బిల్స్ని మనకు రాజన్న ద్వారా మనం ప్రభుత్వానికి పంపడం జరిగింది ఇంత పెద్ద అమౌంట్ మా మండలానికి ఇప్పించి నిరుపేదలకు వాళ్ళ బతుకుల వెలుగు నింపిన దానికి కృషి చేసిన మా ప్రియమ నాయకులు ఇన్ఛార్జి రాజరెడ్డి గారికి గురుచర మండలం తరఫున చాలా వందనాలు చేస్తున్నాము ఎందుకంటే ఈరోజు ఎమ్మెల్యే ఒక పక్క ఉన్న ప్రతిపక్షం మన మనము ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో కార్యక్రమాలు నడిపిస్తున్నాము కొంతమంది కావాలని దుష్ప్రచారాలు చేస్తున్నారు ఎందుకంటే ఏది కూడా రూలింగ్ తోటి అవుతుంది రూలింగ్ అంటే ఎమ్మెల్యే అనే పదం వాడుకుంటూ కొంతమందిని మాయమాటలు చెప్పి మభ్య పెడుతున్నారు మీరు భాజపా ఊళ్ళలో మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇక్కడ అధ్యయపడకుండా సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఎల్ఓసీ కానీ ఇంకా ఎటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలైనా అధికారులతో మనం చేయించే అత్తా మన రాజన్న గారికి ఉందని ఇన్ఛార్జ్ గారికి ఉందా ఇక్కడ కూడా భయపడదని కొంతమంది నల్లబల్లి మాటలు చెప్పి పబ్లిక్ డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు ఇంత పెద్ద అమౌంట్ సుకుమారుగా మన మండలానికి తిప్పియడం ఆషామాషి కాదు జరిగినట్టుగా ఎంతో కృషి పట్టుదల కింది స్థాయి కార్యకర్తల సమిష్టి నాయకత్వం మీ మండల స్థాయిలో కూడా అందరం కూడా ఏ ఏ ఒక్క ఫైల్ వచ్చినా చూసా చెప్పకూడదు దాన్ని ఆన్లైన్ చేయించి వచ్చే వరకు ఫాలోఅప్ చేసుకుంటూ ఒక మంచి ఆఫీస్ని ఏర్పాటు చేసింది రాజానా ఇరవై నాలుగు గంటలు అక్కడ ఒక ఆఫీస్ బయట ఉండడం మనకు ఆన్లైన్ చేయడానికి ఇంత సౌకర్యం ఏ కాన్సెన్స్ లో ఉండదని నేను భావిస్తున్నాను ఇంత కొత్తపల్లి రాజీ అదిందా రాజీ praktikal ok undirbætt